మనతో పాటు ఉన్నారు కొత్త పెళ్లి కొడుకు, చాలా స్వీట్ గా క్యూట్ గా ఉన్నారు అక్షయ్ గారు.
Oh good.
And మీరు ఈ గెటప్ లో పంచలో ఇంకా చాలా క్యూట్ గా ఉన్నారు.
Oh thank you so much.
Sravana Sandhya serial మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
మంచి బిజినెస్ మ్యాన్, రిచ్ క్యారెక్టర్. నాకు నెగటివ్ క్యారెక్టర్ అంటే చాలా చాలా ఇష్టం.
మీకు ఈ కెరీర్ స్టార్ట్ చేశాక ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
స్టార్టింగ్ కొంచెం అయింది.
మీరు షూటింగ్ లేని టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు? హాయ్, హలో, నమస్తే, welcome to Misan T V. ఈ రోజు మనం వచ్చేసి శ్రావణ సంధ్య సీరియల్ లొకేషన్లో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు కొత్త పెళ్లి కొడుకు, చాలా స్వీట్గా క్యూట్గా ఉన్నారు అక్షయ్ గారు.
ఓ
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను, మీరు?
చాలా బాగున్నాను.
Good.
And మీరు ఈ గెటప్లో పంచలో ఇంకా చాలా క్యూట్గా ఉన్నారు.
Oh thank you so much.
మీరు యాక్టింగ్ కెరీర్ ఎలా స్టార్ట్ అయిందండి?
Acting career already almost ఒక థర్టీన్ ఇయర్స్ అయింది.
Thirteen years. Okay
ఇది dream actually, acting career my dream.
okay
Two thousand టెన్కి స్టార్ట్ అయింది.
two thousand ten. ఎలా ఫస్ట్ది ఏంటి?
Ten two thousand ten December December start అయింది.
ఓకే, ఎలా స్టార్ట్ అయింది? ఎందులో చేశారు?
అది ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి అది ఈటీవీ చేశాను, గాలిపట అనే సీరియల్ పేరు.
ఓకే,
అది టూ థౌజండ్ ట్వెల్వ్ స్టార్ట్ చేశాను.
అప్పుడు చిన్నపిల్లలు కదా
చిన్న లేదు, నా date of birth eighty eight.
బాబాయ్, అసలు ఇంకా యంగ్ అంటే యంగ్గానే కనిపిస్తున్నారు.
మీ Thank you, God gift.
and మీరు Kannada కదా, తెలుగు మీకు ఇంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చు?
కన్నడ పర్ఫెక్ట్గా రాదు, బట్ ఓకే మేనేజబుల్, కొంచెం కొంచెం వస్తుంది.
మేనేజబుల్.
అది
ఓకే, శ్రావణ సంధ్య సీరియల్లో మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
క్యారెక్టర్ పేరు అక్షయ్.
యా,
ఒక మంచి character actually, business man character, మంచి business man, rich character, very soft nature.
okay okay
బాగుంది క్యారెక్టర్, నచ్చింది యాక్చువల్లీ. ఆ పిన్ని అంటే కొంచెం కొంచెం ఎక్కువ లవ్.
ఓకే
పిన్ని అంటే అంటే అది ట్రస్ట్ అంటారు కదా, అది ఎక్కువ ఆ ఎమోషన్.
okay, పిన్ని ఎమోషన్. ఓకే,
సో బాగుంది క్యారెక్టర్.
ఎలా వచ్చింది ఇందులో మీకు?
డైరెక్ట్ ఛానల్ ఛానల్ నుంచి వచ్చింది నాకు ఇది ఆపర్చునిటీ.
ఓకే, ముందు
ఛానల్ వాళ్ళే కాల్ చేసి అడిగారు, so direct from channel.
okay ముందు చేసిన సీరియల్స్ ఎలా ఉండేవి?
బిఫోర్ నేను కావ్యాంజలి చేశాను, same channel.
Okay okay
So Kavyanjali serial తర్వాత ఇది నాకు సెకండ్ ప్రాజెక్ట్.
ఓకే, కన్నడలో ఏం చేశారు?
కన్నడలో కూడా చేస్తున్నాను. వన్ ప్రాజెక్ట్ ఆసే ఫర్ స్టార్ సువర్ణ, ఇంకొక ప్రాజెక్ట్ రాధమ్మ కూతురు రీమేక్ పుట్టక్కన మక్కలు ఫర్ జీ కన్నడ.
ఓకే ఓకే ఓకే, అందులో ఎలా ఉంటుంది?
ఆహ్, ఒక్కొక్క క్యారెక్టర్ డిఫరెంట్‌గా ఉంటుంది. ఆహ్, Almost positive.
Okay
So, three క్యా త్రీ క్యారెక్టర్స్ కూడా పాజిటివ్ క్యారెక్టర్స్. బట్ నాకు నెగెటివ్ క్యారెక్టర్ అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే అందరూ ఇదే చెప్తారు, సాఫ్ట్ క్యారెక్టర్స్ చేసే వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా ఒకసారి ఒక యాక్టర్ గా వేరియేషన్స్ చూపించాలి అనేసి నెగిటివ్ క్యారెక్టర్స్ చేయాలి అంటారు.
అవును. ఆహ్, కరెక్ట్. సో, పర్ఫార్మెన్స్‌కి ఆహ్, వేరియేషన్ దొరుకుతుంది అందుకే.
ఓకే, మీకు ఈ కెరీర్ స్టార్ట్ చేశాక ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
ఆహ్, స్టార్టింగ్ కొంచెం అయింది. Because of ఆహ్, ನಾವು ఇండస్ట్రీ బ్యాక్‌గ్రౌండ్ లేదు కదా!
ఓకే
కాబట్టి అది కొంచెం ఇబ్బంది పెట్టాను. But after two one year two months two years తర్వాత కొంచెం ఈజీ అయింది. అది కాంటాక్ట్స్ పెరిగి, పెరిగి, పెరిగి ఆల్మోస్ట్ ఈజీ అయింది.
ఓకే
బట్ ఇప్పుడు ఓకే. ఫైన్.
ఫైన్.
హ్మ్.
మీకు అంటే ఇలాంటి రోల్ చేయాలి అనేసి ఏమైనా ఫ్యాన్సీ ఉందా?
ఆహ్, నాకు సైకో సైకోపాత్ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. అండ్ నెగెటివ్ ఆ క్యారెక్టర్ అంటే నాకు చ చాలా ఇష్టం.
ఓకే
ఆల్రెడీ ఆల్మోస్ట్ చేశాను. అన్ని క్యారెక్టర్ చేశాను. నెగెటివ్ చేశాను. పాజిటివ్ చేశాను. ఆహ్, ఒక సైకోపాత్ క్యారెక్టర్ పెండింగ్ ఉంది.
ఓకే, కంప్లీట్గా సైకో.
Just I am looking. Yeah!
Okay, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఆహ్, in Kannada, Telugu.
First Kannada Sudeep.
Sudeep. Yeah!
Okay, Telugu
ఆహ్, Telugu Prabhas.
Prabhas, darling Prabhas Prabhas. Okay, and మీరు షూటింగ్ లేని టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు?
ఆహ్, యూజువల్లీ ఏం లేదు. ఇంట్లో కూర్చోపెట్టాను.
ఓకే, మీరు మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఎలా ఉండాలి అనుకుంటున్నారు?
కూర్చున్నాను. ఆల్రెడీ చేసుకుంటాను.
చేసుకున్నారు. Okay,
పెళ్లి అయింది.
love marriage or arrange marriage?
ఆ! Arrange marriage.
Arrange marriage.
Four years అయింది. లాక్‌డౌన్ టైమ్‌లో పెళ్లి అయింది.
Four years. ఓకే
ఆహ్, స నా బాబు కూడా ఉన్నాను.
okay, so ఎలా జరిగింది ఆ ప్రాసెస్?
three years బాబు. ప్రాసెస్ అరేంజ్ మ్యారేజ్ కదా! అది యూజువల్లీ ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది.
మీకు ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఆహ్, ప్రాజెక్ట్ లేదు. ఈ త్రీ ప్రాజెక్ట్ చేస్తున్నాను కదా! ఇదే. తర్వాత నెక్స్ట్ చూద్దాం.
ఓకే, శ్రావణ సంధ్య, రాధమ్మ కూతురు, అది కన్నడలో.
శ్రవణ సంధ్య, రాధమ్మ కూతురు రీమేక్ కాదు. పుట్టకన మక్కలు కన్నడలో. ఆహ్, ఇంకొక ఆసే. అంటే ఆశ.
ఓకే, అది కన్నడలోనే.
హ్మ్. Three project. Yeah! Yeah! Two project Kannada, one project Telugu.
okay Okay, మీరు ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
నా ఫేవరెట్ హీరోయిన్. ఆహ్, ఫేవరెట్ హీరోయిన్ అంటే కొంచెం కష్టం. ఆ! ఇక్కడ తెలుగులో క తమన్నా.
ఓకే, తెలుగులో తమన్నా.
ఆహ్, కన్నడలో చాలామంది ఉన్నారు. బట్ హాట్ ఫేవరెట్ అంటే రమ్య.
మీకు కోపం వస్తూ ఉంటుందా?
ఆ! అప్పుడప్పుడు వస్తుంది.
ఏం చేస్తారు కోపం వస్తే? అరుస్తారా, సైలెంట్ గా వెళ్ళిపోతారా?
అది రెండు ఉంది. అది సిచ్యుయేషన్ మీద డిపెండ్ అది.
రెండు ఉంది. అలాగే నందీష్ గారు, ఈ సీరియల్లో మీ క్యారెక్టర్ కాకుండా మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
నాకు బాగా నచ్చిన క్యారెక్టరా? అన్ని క్యారెక్టర్స్ కూడా బాగుంది. బట్ ఫేవరెట్ క్యారెక్టర్ ఏం లేదు. అలా డిఫరెన్స్ ఏం లేదు. All characters are good. Negative character అంటే కొంచెం ఎక్కువ
ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ అంతే.
ఓకే, మీరు Cooking వచ్చా?
All characters are good. సారీ?
వంట వచ్చా? కుకింగ్?
కుకింగా?
యా.
సారీ, నాకే <laughs>
ఓకే, ఇక్కడ మీరు కన్నడ కాబట్టి హైదరాబాద్కి అక్కడికి డిఫరెన్స్ ఏంటి?
అదే ఎండ.
ఎండ.
<laughs>
అందరూ ఇదే చెప్తున్నారు. అంటే ఉండడం వైజ్ గా, లైక్ లైఫ్ స్టైల్ వైజ్ గా.
ఆ, అదే కదా, నిజం కదా. సో ఏం అంత డిఫరెన్స్ ఉండదు. సేమ్ యాజ్ it is. అక్కడ లైఫ్ స్టైల్, ఇక్కడ లైఫ్ స్టైల్ సేమ్. చాలా డిస్టెన్స్ ఏం లేదు కదా. జస్ట్ ఒక five hundred kilometer different.
Okay
Language changes అంటే ఆల్మోస్ట్ సేమ్
ఓకే. అలాగే ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీలో మీరు వర్క్ చేస్తున్నారు, తెలుగు ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు, అక్కడ ఇక్కడ ఎలా ఉంటుంది, ఏది బాగుంది?
అంతా చేంజ్. వర్కింగ్ ప్యాటర్నా? వర్కింగ్ ప్యాటర్న్లో కొంచెం చాలా డిఫరెన్స్ ఉంది. Because ఇక్కడ ప్రాంప్టింగ్ ఇస్తారు, అక్కడ ప్రాంప్టింగ్ లేదు, లైవ్ రికార్డ్.
ప్రాబ్లం అవ్వదా అలా? ప్రాబ్లం లేదు.
ప్రాబ్లమ్ అవ్వదు, because అది నాకు అలవాటు అయ్యింది.
ఓకే
నాకంటే ఆల్మోస్ట్ కన్నడ ఆర్టిస్ట్కి అలవాటు అయింది. అది ఈజీ యాక్చువల్లీ, ఓన్ లాంగ్వేజ్ కాబట్టి ఇది ఈజీ.
ఓకే, అందరికీ అలానే ఉంటుంది.
బట్ ఇక్కడ ఇది ఈజీ, అక్కడ అది ఈజీ.
ఓకే
సో అది చేంజెస్, కొంచెం చేంజెస్. ఇంకా మెయిన్ అంతా డిఫరెన్స్ ఉండదు. మేకింగ్ వైజ్ అది డిపెండ్స్ ప్రొడక్షన్ హౌస్, అది బడ్జెట్, అది వేరే సపరేట్. సో ఇది మెయిన్ డిఫరెన్స్.
ఓకే, మీరు ఎప్పుడైనా షూటింగ్లో డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
ఈ ఈ షూటింగ్లో శ్రవణ సంధ్య నో,
యా. నో. ఇంకా వేరే షూటింగ్స్లలో?
అలాంటిది ఏం లేదు లేదు అంతా హ్యాపీగానే పోతుంది.
ఓకే, ఇప్పుడు మన ఇండస్ట్రీలో మీకు బాగా దగ్గర వ్యక్తులు ఎవరు? ఎవరైనా ప్రాబ్లం షేర్ చేసుకోవాలన్నా బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఎవరు?
ఈ ప్రాజెక్ట్ అందరూ ఉన్నారు.
అందరూ.
కన్నడ ఆర్టిస్టు, తెలుగు ఆర్టిస్టు, సో క్లోజ్గా ఉన్నాడు. సో ఆల్మోస్ట్ అందరూతో షేర్ చేసుకుంటాను. అంటే not particular one person, both are very close.
మీకు బాగా నచ్చిన ఫుడ్ ఫుడ్ ఐటమ్ ఏంటి?
ఇక్కడ పప్పు, I love it పప్పు.
పప్పు.
అండ్ అక్కడ లేదు ఆ కాన్సెప్ట్, పప్పు పప్పు కాన్సెప్ట్ లేదు, బెంగళూరులో లేదు.
అక్కడ ఉండదా మీకు కన్నడలో? కర్ణాటక ఉండదు.
ఉంటే I think very rare.
Okay,
నాకు తెలుసు కాబట్టి లేదు యాక్చువల్లీ. పప్పు అంటే పప్పు అండ్ పెరుగు కాంబినేషను.
పప్పు పెరుగు.
యా, వా యమ్.
ఓకే, చాలా మంది కూడా బిర్యానీ చెప్తారు కదా హైదరాబాద్ అంటే, అది కామన్ అంటారా?
బేసిక్లీ నేను non vegetarian, sorry vegetarian.
Vegetarian. Okay
So అందుకే నన్ను నచ్చదు నాకు non veg.
okay
By birth vegetarian.
okay. మీరు స్టార్టింగ్ లో కెరీర్ లో బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానని చెప్పారు, అంటే Background లేదు కాబట్టి అని చెప్పారు.
Yeah.
ఎలా ఉండేవి ఆ ప్రాబ్లమ్స్?
ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ అంటే అది ఓన్లీ అది కాంటాక్ట్స్. కాంటాక్ట్స్ మీకు సడన్గా ఎవరు ఇవ్వరు, ఛాన్స్ ఇవ్వరు. Day by day day by day ఆ కాంటాక్ట్ పెరిగితే పెరిగి పెరిగి అది కాంటాక్ట్స్ మీకు దొరుకుతుంది. బట్ బిఫోర్ బిగినింగ్ బిగినర్స్కి కొంచెం కష్టమే. మీకు whatever performance and link, అంటే ఇండస్ట్రీ లింక్ నీకు దొరకదు, ఎవరు ఇవ్వరు సడన్గా. సో అది ఆ ಒಂದು కొంచెం టైం పడుతుంది అంతే. తర్వాత ఈజీ అంతే అంతే.
సో ఒక్కసారి ఆ టైం రీచ్ అయ్యాక మనకి ఈజీ అయిపోతుంది.
అది అన్ని ఫీల్డ్లో కూడా ఉంది, not in this industry.
So Nandish గారు, మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, అండ్ మీరు ఒకవేళ ఈ ఫీల్డ్కి రావాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
Welcome,
Welcome ఎలా సజెస్ట్ చేస్తారు?
heartly welcome. హ్యాపీగా. సజెషన్ అంటే నేను అంత పెద్ద ఆర్టిస్ట్ లేదు, but dedication, concentration and effort most important.
okay
ఇది ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
నందీష్ గారు, మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసి షూట్ మధ్యలో వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you so much. Sravana Sandhya ఇంకా మీరు చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది. అన్ని ఎమోషన్స్ కూడా ఉంటాయి, ఇది లేదు అనకుండా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది మిమ్మల్ని. ఆఫ్టర్నూన్ టూ థర్టీకి వస్తుంది, మర్చిపోకుండా చూసేయండి.
Thank you, thank you so much.
Thank you.